హలో అండి, welcome back to our channel Colours of Life. ఇక ఈ రోజు అయితే మనం శ్రీ పరిణయ సిల్క్స్ లో ఉన్నాము. న్యూ స్టోర్ అండి, కొత్తగా స్టార్ట్ చేశారు, నంది హిల్స్ లో ఉంటుంది. కంప్లీట్ అడ్రస్ డీటెయిల్స్ అన్ని కూడా డిస్క్రిప్షన్ లో ఇచ్చేస్తాను. కాంటాక్ట్ నెంబర్స్ వచ్చేసి వీడియోలోనే డిస్ప్లే అవుతూ ఉంటాయి. సో వెరైటీస్ అయితే చాలా ఉన్నాయి. ఇప్పుడు ఫెస్టివల్స్ అన్ని కూడా వచ్చేస్తున్నాయి కదా, మెయిన్ సంక్రాంతి ఫెస్టివల్ రాబోతోంది. మీరు ఇక్కడ నుంచి బెస్ట్ ప్రైస్లో బెస్ట్ క్వాలిటీతో అయితే తీసేసుకోవచ్చు. అంతేకాకుండా పట్టు శారీస్ కూడా ఉన్నాయండి. కంచి పట్టు కావచ్చు, గద్వాల్ కావచ్చు, ఇలా అంటే మనకి బడ్జెట్లో వచ్చేటువంటి పట్టు శారీస్ కూడా అలా కూడా ఉన్నాయి. పెట్టుబడికి కావాల్సిన, లేదంటే ఆఫీస్ వేర్ కలెక్షన్ కావాలి అన్నా, ఫ్యాన్సీ డిజైనర్ కలెక్షన్ కావాలి అన్నా కూడా మీరు ఇక్కడ నుంచి చక్కగా తీసేసుకోవచ్చు. ఆన్లైన్ ఫెసిలిటీ ఉంటుంది, లేదు ఆఫ్లైన్లో స్టోర్కి కూడా విజిట్ చేయొచ్చు. ఇంకా ఎప్పుడు చెప్పేది, స్టోర్కి విజిట్ చేస్తే కలెక్షన్స్ ఎక్కువ చూసుకోవడానికి ఉంటుంది, మీరు క్వాలిటీ చెక్ చేసేసుకోవచ్చు. న్యూ స్టోర్ అని చెప్పాను కదండి, ఒక్కసారి విజిట్ చేసి చూడండి, మీకు తెలుస్తుంది. ఇక ఈ రోజు కలెక్షన్స్ గురించి అయితే ఒకసారి అడిగి తెలుసుకుందాం పదండి. హాయ్ అండి, Congrats first అయితే మీకు New store కదా, సక్సెస్ఫుల్గా మీ store.
Hi ma'am. Thank you ma'am. Okay, thank you ma'am.
ఇంకా ఈ రోజు ఎలాంటి కలెక్షన్స్ చూపిస్తున్నారు మనకి?
మనం మంగళగిరి గద్వాల్ పట్టు, కంచి పట్టు, ఆర్గంజా, క్రష్డ్ ఉన్నాయి.
ఓకే, అంటే మనకి ఫెస్టివల్కి అట్లాగే వెడ్డింగ్స్ కూడా యూజ్ అయ్యే విధంగా కలెక్షన్ ఉంటుంది.
వెడ్డింగ్స్కి యూజ్ అవుతాయి. Okay,
అయితే సింగిల్ శారీ కూడా షిప్పింగ్ ఉంటుంది కదండి, Free shipping అంటే అండి ఎక్కడికైనా కూడా ఫ్రీ షిప్పింగ్తో తీసేసుకోవచ్చు.
shipping free shipping ma'am.
ఇక్కడ కొన్ని సెలెక్టివ్ పీసెస్ మాత్రం మనకి షేర్ చేస్తున్నారు. కలెక్షన్స్ చాలా ఉంటాయి కానీ ఈ వీడియో లిమిట్ కాబట్టి కొంత కలెక్షన్ ఈ రోజు అయితే షేర్ చేసేస్తాను. మీకైతే నచ్చుతుంది తప్పకుండా. ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. ఇంకా స్టార్టింగ్ స్టార్టింగే ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్నటువంటి కలర్స్ అండి. మంచి పర్పుల్ కలర్ వచ్చేసింది. ఎలాంటి శారీ అండి?
బనారస్ ఫ్యాన్సీ అండి.
ఓకే, బనారస్ ఫ్యాన్సీలో ట్రెడిషనల్గా ఉంది. ఏంటంటే మొత్తం కూడా సిల్వర్ జరీ బూటా తీసుకున్నారు. బార్డర్ కూడా జరీ లైన్స్తో చిన్న బార్డర్ ఇచ్చారు పైన. ఇక చీరంతా ఇట్లాగే బూటాస్ వస్తాయి. కింద వైపున చిన్నగా ఒక ఫ్లవర్ మోడల్ ఇచ్చారు. సాఫ్ట్గా ఉంది చూడండి, క్లాత్ కూడా చాలా సాఫ్ట్గా ఉంది. అంటే మనకి సెమీ పట్టులో సాఫ్ట్గా ఎట్లా ఉంటుందో అలా ఉంటుంది అనమాట. ఇంక ఇది పళ్ళు విత్ జాలర్తో. ఒక్కసారి బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇచ్చారు, మ్యాచింగ్ బాగుందండి.
కాన్
ఇది ఇది బ్లౌజ్ అన్నమాట. మంచి కాంబినేషన్ వచ్చేసింది. కలర్స్ చూద్దాం ఒకసారి ఇందులో ఎట్లాంటి Colours వచ్చినాయో.
okay ma'am.
బా, రెడ్ కూడా చాలా బాగుంది చూడండి.
Red colour,
రెడ్ గ్రీన్ ఇలా కాంట్రాస్ట్ అండి రెడ్ కలర్కి మంచి మెరూన్ కాంబినేషన్. మీకైతే పిక్స్ అవి కూడా షేర్ చేస్తారు ఆన్లైన్లో తీసుకోవాలి అనుకుంటే. సో వీడియో కాల్లో కూడా మీరు సెలెక్ట్ చేసేసుకోవచ్చు. కలర్ మ్యాచింగ్ అయితే సూపర్ ఉంది. కాస్ట్ చూస్తారండి ఒక్కసారి. ఇంకా Two thousand eight hundred rupees free షిప్పింగ్తో తీసేసుకోవచ్చు.
టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అండి.
పీచ్ కలర్ ఇచ్చారు. అట్లాగే గ్రే కలర్, ఇంకొక కలర్ అయితే సీ గ్రీన్లో వచ్చింది. అండ్ ఇది చూడండి డార్క్ మెరూన్, సూపర్ ఉన్నాయి. అంటే ఒక ఫోర్ ఫైవ్ కలర్స్ మనకి డార్క్ కలర్స్ ఇచ్చారు. దీనికి మ్యాచింగ్ చూసారా, సంపెంగ ఎల్లో మ్యాచింగ్తో వచ్చేసింది. మంచి కాంబినేషన్స్ అండి. Two thousand eight hundred rupees free షిప్పింగ్తో తీసేసుకోవచ్చు. కలర్స్ అయితే ఈ విధంగా ఉన్నాయి. నెక్స్ట్ వన్ చూద్దాం. ఎలాంటి శారీ అండి ఇది?
మంగళగిరి పట్టు.
మంగళగిరి పట్టులో ఏంటంటే బాందిని డిజైన్తో ఇచ్చారండి. ఇప్పుడు బాందిని చాలా ట్రెండింగ్ కదా. మనకి ఇక్కడ లైక్ షిబోరి టైప్ ఇచ్చేసి చిన్నగా సిల్వర్ జరీ బార్డర్ ఇచ్చారు. మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి బాందిని ఇచ్చారు. కాంట్రాస్ట్ లైట్ గ్రీన్ తీసుకొని ఇక్కడ కూడా సిల్వర్ జరీతోనే బార్డర్ ఇచ్చారు. కాంబినేషన్ చూసారా, స్నఫ్ కలర్ కి మనకి లైట్ గ్రీన్ కాంబినేషన్. చాలా లైట్ వెయిట్ ఉంటుందండి, చాలా కంఫర్ట్ ఉంటుంది క్లాత్ అయితే. ఇంకా తెలిసిందే కదా మంగళగిరి అంటే అందరూ ఎందుకు లైక్ చేస్తారో, లైట్ వెయిట్ లో చాలా బాగుంటాయి. బ్లౌజ్ ఇది ఇలా ఉంటుంది బ్లౌజ్ వచ్చేసి. కలర్స్ చాలా ఉన్నాయి, ఒకసారి కలర్స్ అన్ని చూసి కాస్ట్ కూడా చూద్దాం. కలర్స్ చూద్దాం. సూపర్ కలర్ అండి, లావెండర్ వచ్చింది. దీనికి పింక్ మ్యాచింగ్, లైట్ పింక్ కి నేవీ బ్లూ. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి, కుదిరితే మనకి ఇక్కడ షాప్కి కూడా రావచ్చు. ఎల్లోకి లావెండర్ తీసుకున్నారు, మెరూన్ కలర్. సో కలర్స్ చాలానే ఉన్నాయి. సో నచ్చిన కలర్ మీరు ఆన్లైన్లో ఆర్డర్ చేసేసుకోవచ్చు, ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంది. సో పీచ్కి లావెండర్ కూడా. ఇన్ని కలర్స్ వచ్చాయి. కాస్ట్ అండి ఇది Two thousand nine hundred rupees free shipping అనమాట.
టూ నైన్ ఉంది.
అయితే దీనిలోనే ఇంకొక డిజైన్ ఉందంట, అది చూద్దాం. షిబోరి ఇచ్చారు, సేమ్ మంగళగిరి పట్టువే అండి. ఏంటంటే ఇందాక బాందిని చూసాం కదా, ఇక్కడ షిబోరి ఇచ్చారు ఇలా. సో మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి shibori design, off white with pink colour combination లో ఇచ్చారు. దీనికి కూడా ఏంటంటే కాంట్రాస్ట్ పళ్ళు అండ్ బ్లౌజ్ ఇట్లా ఉంటాయి. దీంట్లో కూడా కలర్ చార్ట్ ఉంది, ఒకసారి ఆ కలర్స్ చూద్దాం. దీంట్లో సేమ్ ఫ్యాబ్రిక్ ఉంటుందండి, జస్ట్ కలర్స్ మాత్రమే డిఫరెంట్. వీటి కాస్ట్ సేమా?
Same ma'am, two nine nine.
two నైనా? Two thousand nine hundred rupees. ఇది చూసారా ఎంత బాగుందో, లావెండర్ ఆఫ్ వైట్ మిక్సింగ్ లో ఇచ్చారు. అన్ని కలర్స్ బాగా వచ్చాయండి ఇందులో. అంటే కొంచెం పేస్టల్ కలర్స్ లైక్ చేసే వాళ్ళకి చాలా బాగుంటాయి, ట్రెండీగా కూడా ఉన్నాయి. ఎప్పుడు చెక్స్ ప్యాటర్నే చూస్తాం కదా మంగళగిరి అనేసరికి, ఇట్లా షిబోరి స్టైల్, బాందిని స్టైల్ చాలా బాగున్నాయి. ఏవైనా కూడా two thousand nine hundred rupees. Next చూద్దాం ఇంకా కొన్ని డిజైనర్ శారీస్ చూద్దామండి. ఆర్గన్జా
ఆర్గంజా ఆరి.
సాఫ్ట్ ఆర్గంజా మంచిగా ఉంటుంది క్లాత్ కూడా, పార్టీ వేర్ కలెక్షన్ అన్నమాట. ఇప్పుడు న్యూ ఇయర్కి అట్లా, క్రిస్మస్ న్యూ ఇయర్కి కూడా చాలా బాగుంటాయి. ఇంక ఇక్కడ చూసారు కదండి, ఇదంతా కూడా మనకి అవుట్లైన్ అంతా వర్క్ ఇచ్చారు. లైక్ ప్యాచ్ వర్క్ లో అవుట్లైన్ ఏ విధంగా డిజైన్ చేస్తారో అలా ఇచ్చారు. మధ్య మధ్యలో సీక్వెన్స్ యాడ్ చేస్తూ టజల్స్ కూడా చాలా చక్కగా నీట్ గా ఇచ్చారు. ఇక్కడ ఏంటంటే మనకి క్రోషియా లేస్ బార్డర్ యూజ్ చేశారండి. రెండు వైపులా అట్లాగే ఉంటుంది. ఇట్లా ఫ్లోరల్ తీసేసుకున్నారు ఇట్లా. సో డిజైన్ మొత్తం ఇలాగే ఉంటుంది. ఇంకా బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఇచ్చారు. ఇది బ్లౌజ్ చూసారు కదా, పేస్టల్ షేడ్లో ఫ్లోరల్ డిజైన్తో తీసేసుకున్నారు. చాలా సాఫ్ట్గా ఉంది బ్లౌజ్ క్లాత్ కూడా. మంచి కలర్ మ్యాచింగ్స్ అయితే ఉన్నాయి ఇందులో కూడా. ఒకసారి చూద్దాం అవి కూడా. కొత్తగా వచ్చాయండి designs. Peach, light mehndi green, ఇది ఒక colour combination. So in case మీరు ఇక్కడికి రావడానికి కుదరకపోతే ఆన్లైన్లో వీడియో కాల్ ద్వారా కూడా సెలెక్ట్ చేసేసుకోవచ్చు. కలర్ చార్ట్ ఈ విధంగా వచ్చింది.
అవును, త్రీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ అండి.
కాస్ట్ ఎట్లా ఉంటుంది? Three thousand six hundred rupees with free shipping అయితే ఎలాగో ఉంటుంది. నెక్స్ట్ ఇంకొక శారీ చూసారండి, సాఫ్ట్ మూంగా సిల్క్లో అయితే ఇచ్చారు. చాలా సాఫ్ట్ ఉంది. మెయిన్ కలర్ మ్యాచింగ్ చాలా ట్రెండీగా ఉంది. సో మనకి ఇక్కడ సంపెంగ ఎల్లోకి మెజంతా షేడ్ అనేది తీసుకున్నారు, అది కూడా గ్యాప్ బార్డర్తో. ఇదంతా కూడా జరీ బార్డరే ఉంటుంది. స్మాల్ చెక్స్ ఇచ్చారు, లైక్ గద్వాల్లో చూస్తాం కదా, స్మాల్ చెక్స్ ఇస్తూ మొత్తం కూడా చిన్న చిన్న బూటా అనేది ఇచ్చారు. లైట్ వెయిట్ ఉంటుందండి, చూడడానికి కూడా ట్రెడిషనల్ లుక్ ఉంటుంది. ఇంకా ఈ కలర్ కొంచెం ఎల్లో షేడ్ కాబట్టి సంక్రాంతి ఫెస్టివల్కి చాలా మంది తీసుకుంటారు కదా, అలా కూడా తీసుకోవచ్చు. ఇంకా ప్రైస్ కూడా చాలా తక్కువ ప్రైజే ఉంది ఇది. ఇక్కడ పళ్ళు, షార్ట్ పళ్ళు, బ్లౌజ్ అంతా కూడా రెండు వైపులా బార్డర్ ఇస్తూ ఇట్లా ఇచ్చారు. ఈ బ్లౌజ్ స్టిచ్ చేయించుకుంటే సరిపోతుందండి. ఇంకా శారీ లానే కాకుండా కావాలంటే లెహెంగాస్ లాగా కూడా డిజైన్ చేసుకునే విధంగా ఉంది. కాస్ట్ ఎలా ఉంటుందండి?
Eighteen hundred ma'am.
Just eighteen hundred రూపీస్లో వచ్చేస్తుందండి. మీకు క్లాత్ మాత్రం చాలా సాఫ్ట్గా బాగుంటుంది. ఇంకొక డిజైన్ ఉన్నట్టుంది కదా ఇందులో,
ఇందులో ఇంకొక డిజైన్ బార్డర్.
బార్డర్ కొంచెం డిఫరెంట్ వస్తుంది. ఇందాక రుద్రాక్ష బూటీ చూసాం కదా, ఇది కొంచెం వేరనమాట. కలర్స్ సేమే ఉంటాయి. ఇక్కడ మ్యాంగో బూటీ ఇచ్చారు చూడండి. అంటే సింగిల్ డిజైనర్ సింగిల్ కలర్లో మీకు ఎన్ని పీసెస్ కావాలన్నా ఈ రెండింట్లో ఏది నచ్చినా కూడా ఆర్డర్ చేసేసుకోవచ్చు. ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్లో వస్తాయి. నెక్స్ట్ చూద్దాం. ఇంకా బిన్నీ క్రేప్లో అండి, అంటే హెవీ క్వాలిటీ అనమాట ఇది. ఇప్పుడు సెమీలో అయితే బాగా చూస్తున్నాం బయట, బట్ ఇది వచ్చేసి ఫస్ట్ క్వాలిటీలో చూస్తున్నాం. మంచి రెడ్ కలర్ అండి. చీర చూసారా ఒకసారి, చాలా సాఫ్ట్ ఉంటుంది క్లాత్ మాత్రం. Red and black colour matching లో తీసుకున్నారు. అసలు బయటికి వెళ్ళినప్పుడైనా లేదంటే ఆఫీస్ వేర్కైనా కూడా డీసెంట్ లుక్తో అయితే ఉంటుంది. సో చూడండి, మొత్తం చీర అంతా కూడా ఇట్లా వస్తుంది. మనకి ఇక్కడ జరీ బార్డర్ ఇచ్చారు కాంట్రాస్ట్లో, red and black colour combination. ఇట్లా మనం సింగిల్ స్టెప్ వేసుకున్నా కూడా బాగుంటుంది. ఇంకా బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లాక్ మ్యాచింగ్లో ఇచ్చారు ఇట్లా. ఇందులో కూడా మనకి టూ కాంబినేషన్స్ వచ్చాయి. ఒకటి రెడ్ అండ్ బ్లాక్ తీసుకున్నారు, ఇంకొకటి ఏంటంటే బ్లాక్కి రెడ్. సాఫ్ట్ ఉంటుందండి, లైట్ వెయిట్ ఉంటుంది. చూడండి, ఇది ఒక కాంబినేషన్. కాస్ట్ ఎట్లా ఉంటుంది?
Three thousand ninety nine rupees.
Three thousand ninety nine రూపీస్లో వస్తాయండి. టూ షేడ్స్ ఉన్నాయి. ఇందులో కూడా మీరు ఎన్ని పీసెస్ కావాలన్నా అట్లా ఆర్డర్ చేసుకోవచ్చు. కాంట్రాస్ట్ రెడ్ మ్యాచింగ్లో వస్తుంది బ్లౌజ్ కూడా. నెక్స్ట్ వన్ చూద్దాం. ఎలాంటి శారీస్ అండి ఇవి?
Gadwal silk.
Gadwal సిల్క్లో అండి. ఏంటంటే క్లాత్ పట్టులాగా అంత బాగా సాఫ్ట్గా ఉంటుంది అనమాట. సో గద్వాల్ సిల్క్ ఫ్యాబ్రిక్ వచ్చేసి మొత్తం మనకి బర్డ్స్ డిజైన్ అట్లా ఇచ్చారు. Borders Narayanpet Gadwal borders, equal borders అయితే ఇచ్చారు. చాలా సాఫ్ట్గా మంచిగా అంటే క్లాసీ లుక్తో అయితే ఉన్నాయి శారీస్ అంతా కూడా. ఇక్కడ చూడండి, ఇదంతా కూడా పళ్ళు విత్ జాలర్తో ఇచ్చారు. ఇంకా బ్లౌజ్ చూసుకుంటే మనకి ప్లెయిన్ తీసుకున్నారు, సింపుల్గా ప్లెయిన్ ఇచ్చారు. లేదు మనకు నచ్చలేదంటే కనుక కాంట్రాస్ట్ బార్డర్ టైప్ బ్లౌజ్ అనేది ఏదైనా వేసేసుకోవచ్చు. రెడ్ కూడా కామన్గా మనకు ఉంటుంది కదా అలా. ఒకసారి దీంట్లో కూడా మంచి కలర్స్ వచ్చాయి, కలర్స్ అన్ని చూద్దాం. శ్రీ పరిణయ సిల్క్స్ అండి, నంది హిల్స్ లో ఉంటుంది. మనకి ఇక్కడ టీకేఆర్ కాలేజ్ దగ్గర ఈ లేన్ ఉంటుంది కదండి ఇది.
అవునండి.
ఓకే, సో లొకేషన్ లింక్ అవన్నీ కూడా ఇచ్చేస్తాను.
నంది హిల్స్ బస్ స్టాప్లో ఉంటుంది.
నంది హిల్స్ బస్ స్టాప్కి దగ్గర, Walkable distance.
Near by.
D designs ఉన్నాయండి. ఇప్పుడు చూస్తే ఈ రెండు ఫ్లోరల్లో వచ్చాయి. ఇక్కడ బర్డ్ డిజైన్లో చూసాం కదా ఫస్ట్, అది దాంట్లో ఇలా. కాస్ట్ ఎట్లా ఉంటుంది?
Two thousand five hundred
Two thousand five hundred రూపీస్లో వస్తాయండి. మీరు క్వాలిటీ గురించి అయితే అంటే కొత్త షాప్ కదా ఎట్లా ఉంటుందో అని అనుకోకండి, చాలా బాగుంది క్వాలిటీ కూడా. వీలుంటే మాత్రం ఒక్కసారి విజిట్ చేయండి. Two thousand five hundred rupees. Next చూద్దాం. సూపర్ కలర్తో వచ్చేసింది. ఇంకా ఈ కలర్ వస్తే చెప్పేదేముంది, ఫస్ట్ ఇదే ప్రిఫర్ చేస్తాం కదా, అందుకని నేను కూడా ఇదే ఫస్ట్ చూపించాలనుకున్నా. ఎలాంటి ఫ్యాబ్రిక్ అండి ఇది?
Chennuri silk madam.
Chennuri silk అంట. క్లాత్ మాత్రం సాఫ్ట్ గా లైట్ షైన్ తో బాగుంది చూడండి ఇట్లాగా. అంటే నేమైతే కొత్తగానే అనిపిస్తుంది, క్లాత్ కూడా బాగుంది.
అవును మ్యామ్.
చెన్నూరి సిల్క్ అంట. మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి ప్లెయిన్ తీసుకున్నారు. ఇంకా బార్డర్స్ వచ్చేటప్పటికి కాంట్రాస్ట్ లావెండర్ తీసేసుకుని బాందిని విత్ జరీ బార్డర్ ఇచ్చారు. ఇలా ఇచ్చారు చూడండి. కింద వైపు బార్డర్ కూడా ఏంటంటే మళ్ళీ గ్యాప్ బార్డర్ తీసేసుకొని మధ్యలో టిష్యూ మిక్సింగ్ ఇచ్చారు. దానిపైన బాందిని డిజైన్తో ఉంది. కొత్తగా ఉన్నాయండి, అంటే రెగ్యులర్ చూసే బాందినిలా కాకుండా డిఫరెంట్గా ఉంది. షార్ట్ పళ్ళు, బ్లౌజ్ ఇలా.
కాంట్రాస్ట్.
ఇంకా ఎవరికైనా బాగుంటాయండి, చిన్నవాళ్ళు పెద్దవాళ్ళని ఏం లేదు. క్లాత్ అలా సాఫ్ట్గా బాగుంది, లైట్ వెయిట్లో ఉంది. ఇందులో కలర్స్ చూద్దాం.
బేబీ పింక్ అంటే లైట్ డార్క్ షేడ్ అనమాట. బార్డర్స్ వచ్చేటప్పటికి కొంచెం డార్క్ షేడ్లో, శారీ అంతా కూడా లైట్ షేడ్లో ఉంటుంది. Soft cloth. వీటి కాస్ట్ ఎట్లా ఉంటుంది?
Two thousand one hundred.
Two thousand one hundred రూపీస్లోనే వస్తాయి మనకి. బడ్జెట్లోనే మంచిగా, అంటే కొంచెం కొత్త ఫ్యాబ్రిక్తో వచ్చాయన్నమాట. Two thousand one hundred rupees. Next one మంచి డార్క్ కలర్ కాంబినేషన్తో ఉందండి. ఎలాంటి శారీ అండి?
బనారస్ అండి.
అంటే మనకి చూడగానే ఏంటంటే పట్టు లుక్తో ఉంది. చిన్న బార్డర్ వచ్చేసి క్లాత్ కూడా మెత్తగా సాఫ్ట్గా ఉంటూ మంచి పట్టు లుక్తో అయితే ఉందండి. మొత్తం ఆల్ ఓవర్ బూటా ఇచ్చారు. ఇదంతా కూడా జరీ వీవింగ్, బట్ సాఫ్ట్ గానే ఉంటుంది. రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్ తీసుకున్నారు. పళ్ళు కూడా మ్యాంగో డిజైన్ బూటీ అన్నమాట, విత్ జాలర్తో ఉంది. ఇంకా బ్లౌజ్ ప్లెయిన్, ఎట్లాగో హ్యాండ్ పర్పస్ అయితే ఇస్తారు, బార్డర్ ఉంటుంది. ఇంకా బ్లౌజ్ అయితే ప్లెయిన్ ఉండి హ్యాండ్ పర్పస్ బార్డర్ అయితే ఉంటుందండి. అసలు కలర్స్ అయితే చాలా బాగున్నాయి. అంటే పూజలకి ఫెస్టివల్స్కి కొంచెం బ్రైట్ కలర్సే ప్రిఫర్ చేస్తాం కదా, అట్లా అన్నమాట. రాయల్ బ్లూ చూసాం కదా, రెడ్ కలర్. ఇలా సెల్ఫ్లోనే మనకి బ్లౌజ్ ఉంది. కాకపోతే మనకి నచ్చితే ఇప్పుడు రెడ్ అండ్ గ్రీన్ మ్యాచింగ్ వేసుకోవచ్చు. మనకి ఇంట్రెస్ట్ ఉంటే అలా ట్రై చేద్దాము అనుకుంటే కనుక అట్లా కూడా తీసేసుకోవచ్చు. ఇది చూడండి, లైట్ కలర్లో తీసుకున్నారు.
ఆ డిజైన్లో త్రీ పీసెస్ ఉన్నాయి మ్యామ్.
బూటీ ఇట్లా. ఓకే, ఆహా, కొంచెం బూటీ చేంజ్ అవుతూ కూడా ఉన్నాయి.
ఇది
ఇలా సేమ్ క్లాత్, కొంచెం డిజైన్స్ ఉన్నాయండి ఇందులో. ప్రైస్ ఎలా ఉంటుంది ఇది?
Fourteen hundred ninety nine rupees.
Fourteen ninety nine rupees with free shipping. Colours చాలా బాగున్నాయి ఇవి కూడా అండి. బడ్జెట్లోనే, అంటే ఇవి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అన్నా పెట్టొచ్చు అన్నట్టుగా నమ్ముతారు. ప్రైజెస్ ఇంత తక్కువ అయితే అనుకోరు, అట్లా ఉంది క్లాత్. సో మనకి కావాలి అంటే కాంట్రాస్ట్ మ్యాచింగ్ ఏదైనా ట్రై చేయొచ్చు. Fourteen ninety nine rupees. So ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి. అసలు కలర్ చూసారా, బ్లాక్ అండ్ రెడ్ కలర్ కాంబినేషన్లో ఉంది. ఎలాంటి శారీ అండి?
రా మ్యాంగోలో బడ్జెట్లో వస్తుందండి ఇది.
ఓకే, రామాంగో అనగానే ten thousand five thousand above అనుకుంటాం కదా, ఇది అట్లా కాదు, మనందరి బడ్జెట్లో వచ్చే విధంగా ఉంది.
yeah,
క్లాత్ బాగుంటుందండి. ఇదంతా కూడా వీవింగ్ బూటా, స్మాల్ బూటా ఇచ్చారు. రెడ్కి బ్లాక్కి రెడ్ కలర్ కాంబినేషన్. పళ్ళు కూడా చూడొచ్చు, ఇట్లా వచ్చేస్తుంది. జరీ లైన్స్ ఇచ్చి బూటా ఇచ్చారు. ఇంకా బ్లౌజ్
కాంట్రాస్ట్ వస్తుందండి.
ఇది కూడా మనకి ప్లెయిన్ ఏమి ఇవ్వకుండా ఈ బూటాస్ ఇచ్చారు.
బూటీస్ వచ్చాయి.
ఓకే, చాలా సాఫ్ట్గా బాగుంది. సో దీంట్లో కూడా మంచి కలర్స్ ఉన్నాయి, చూద్దాం.
దీంట్లో కలర్స్ ఉన్నాయి.
Navy blue,
Navy blue, black red చూసాం కదా, నవీ బ్లూకి red colour matching and purple అండి, పర్పుల్కి రెడ్ కలర్ మ్యాచింగ్.
purple,
కట్టుకుంటే ఇవి కూడా అంతే పట్టు చీరలాగే కనపడతాయి, సాఫ్ట్ లైట్ వెయిట్ పట్టు లాగా అనమాట. Pista green red colour, red colour green matching ఇచ్చారు.
green border.
ఇంకొకటి వచ్చేసి ఆఫ్ వైట్కి రెడ్ కలర్ మ్యాచింగ్లో చూసారు కదా కలర్ సెట్ ఎంత బాగుందో. కాస్ట్ ఎంత అన్నారు?
Two thousand two hundred అండి.
Just two thousand two hundred రూపీస్లోనే తీసేసుకోవచ్చండి, బెస్ట్ ప్రైస్లో మంచి క్వాలిటీతో. ఇప్పటివరకు అయితే అంతా ట్రెడిషనల్ స్టైల్లో చూసాం కదండి, ఇప్పుడు ప్యూర్ జార్జెట్లో చూద్దాం. సో ప్యూర్ జార్జెట్లో అండి ఇక్కడంతా కూడా మనకి వీవింగ్ చూస్తే కనుక ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది కదా నీమ్ జరీ అంటున్నారు, అట్లాంటి జరీతో క్రాస్ లైన్స్ అనేవి చెక్స్ ప్యాటర్న్ ఇచ్చారు. మధ్య మధ్యలో బూటీ కూడా ఉంది. ఇంకా ప్యూర్ జార్జెట్ తెలిసిందే కదా, లైట్ వెయిట్ ఉంటుంది, మంచి బెస్ట్ క్వాలిటీ. ఇంకా ఇదంతా కూడా మీనాకారి వీవింగ్తో తీసుకున్నారు. లోటస్ ఫ్లవర్ హైలైట్ చేశారు. చిన్న బార్డరే ఉంటుంది, రెండు వైపులా కూడా స్మాల్ బార్డరే ఉంటుంది. ఇంకా లైట్ పేస్టల్ కలర్సే ఉన్నాయి. నైట్ టైం పార్టీస్కి ఫంక్షన్స్కి చాలా బాగుంటుందండి. ఇంకా పళ్ళు కూడా ఒకసారి చూడండి ఎంత బాగుంది, టోటల్ వీవింగ్ ఇచ్చారు. ఇంకా బ్లౌజ్ మాత్రం మనకి కొంచెం సింపుల్గా ప్లెయిన్గా జరీ లైన్స్ ఇచ్చారండి. ఇదైతే మనకి బ్లౌజ్ ఒక్కసారి చూడండి, జరీ లైన్స్ అనేవి ఇట్లా వచ్చేసాయి. ఇక్కడ హ్యాండ్ పర్పస్ మనకి చక్కగా ఈ బార్డర్ అనేది యాడ్ చేసేసుకోవచ్చు. లేదు ఇంకేదైనా కాంట్రాస్ట్ వెళ్తాము అంటే అలా కూడా ట్రై చేయొచ్చండి. కాస్ట్ ఎట్లా ఉంటుందండి వీటిది?
సిక్స్ థౌజండ్ అవుతుంది.
సిక్స్ థౌజండ్ రూపీస్లో వస్తాయి. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి. లైట్ గ్రే కలర్, అంటే మనకి బడ్జెట్ రేంజ్ నుంచి హై రేంజ్ వరకు అన్నీ ఉంటాయండి ఇక్కడ. చెప్పాను కదా పట్టు శారీస్ కూడా ఉంటాయి. Six thousand rupees free shipping. ఇవి కలర్స్ మొత్తం కూడా పేస్టల్ కలర్ చార్టే ఉంది. ఫెస్టివల్ కోసం మరో బ్యూటిఫుల్ శారీ, ఇది కూడా చాలా బడ్జెట్లోనే వచ్చేస్తుంది. మనకి పట్టు లుక్తోనే ఉంది చూడండి, సేమ్ యాజ్ these పట్టు చీర ఎంత గ్రాండ్గా ఉంటుందో అలాగే ఉంది. మొత్తం ఆల్ ఓవర్ వీవింగ్ అండి, ఇదంతా కూడా వీవింగ్. రాయల్ బ్లూకి రెడ్ కలర్ మ్యాచింగ్లో తీసుకున్నారు. పైన చూస్తే మనకు ఒక ఫ్లవర్ డిజైన్లో వీవింగ్ బోర్డర్ విత్ మ్యాంగో బూటా కూడా, అలాగే కింద వైపు కూడా మనకి గద్వాల్ టైప్ బార్డర్ అనేది హైలైట్ చేశారు. చెప్పాను కదా మొత్తం వచ్చేస్తుంది ఇది. ఇంకా కట్టు చెంగు దగ్గర కొంచెం ప్లెయిన్ ఎలాగ ఉంటుంది కదా అట్లా. ఇది పళ్ళు. బ్లౌజ్ చూడండి మొత్తం బూటా ఇచ్చారు ఇట్లా. సో ఇంకా ఏదైనా వర్క్ బ్లౌజ్ అట్లా ఏం అవసరం లేదండి, ఇది స్టిచ్చింగ్ చేయించుకుంటే సరిపోతుంది. బెనారస్ ఫ్యాన్సీలోనే వచ్చింది ఇది కూడా, సేమ్ మనకి పట్టు లుక్తోనే వచ్చింది అనమాట. చాలా గ్రాండ్గా ఉంటుంది. కలర్స్ ఉన్నాయండి ఇందులో, ఒకసారి చూద్దాం.
ఉన్నాయి మేడం.
లైట్ వెయిటే ఉందండి, ఇంత హెవీ వీవింగ్ అని వెయిట్ ఉంది అనుకోవద్దు, లైట్ వెయిట్లోనే వచ్చాయి. నేవీ బ్లూనా
Navy blue ma'am.
ఒకసారి చూసేయండి.
బ్లాక్లో ఉంది.
బ్లాక్ ఇది navy blue, dark navy blue ఉంది ఇది. ఇలా వస్తుంది చూడండి. డార్క్ నేవీ బ్లూకి పింక్ కలర్ కాంబినేషన్ తీసుకున్నారు. ఇదైతే కొంచెం లైట్ షేడ్, అంటే ఆనియన్ పింక్ షేడ్లో ఇచ్చారండి. ఇలా స్నఫ్ కలర్ మ్యాచింగ్ ఇచ్చారు. ఇది చూసేయండి, పికాక్ బ్లూ కాంబినేషన్కి నేవీ బ్లూ తీసుకున్నారు. అండ్ ఇంకొక కలర్, ఓకే, బ్లూకి రామా గ్రీన్ మ్యాచింగ్లో ఇచ్చారండి. కాస్ట్ ఎట్లా ఉంటుంది ఇది?
Two thousand two fifty rupees.
Just two thousand two fifty రూపీస్లోనే ఈ కలెక్షన్ అనేది అవైలబుల్లో ఉంటుంది. కలర్స్ కూడా అన్నీ బాగా వచ్చాయి, చూసారు కదా, ఇట్లా అనమాట. సో ఇట్లాంటివి చాలానే ఉంటాయి, ఒకసారి విజిట్ చేయండి, లేదు అంటే ఆన్లైన్లో అయినా పర్చేస్ చేసుకోండి. సో ఇక్కడ ఇదంతా కూడా మనకి సెమీ గద్వాల్ పట్టులో అంటండి, ఎందుకంటే కొంచెం బడ్జెట్ రేంజ్లో ఉన్నాయి, మీకు యూజ్ అవుతుందని ఇది కూడా చూపించమని చెప్పాను. ఒకసారి వన్ పీస్ చూద్దాం. ఇందులో ఫస్ట్ అయితే గ్యాప్ బార్డర్తో ఉంది. Gap border with all over zari lines. Soft ఉందండి క్లాత్ అయితే, కలర్ కూడా మంచి ట్రెండింగ్ కలరే. చూడండి ఇలా ఉంది చీర అయితే. చెక్స్ ఇచ్చేసారు, గ్యాప్ బార్డర్ అనేది రెండు వైపులా ఉంది. హెవీ పళ్ళు, బ్లౌజ్ కాంట్రాస్ట్ మ్యాచింగ్. కట్ చేంగ్ దగ్గర కొంచెం ప్లెయిన్ ఇస్తారు కదా, అదనమాట. ఇది బాగుంది. ఒకసారి ఇందులో కలర్స్ ఉంటాయా? ఇందులో ఒకసారి కలర్స్ చూద్దాం, ఇంకొన్ని డిజైన్స్ కూడా చూద్దాం.
ఉన్నాయి ma'am.
కలర్స్ చూసేసేయండి. ఏదైతే ఆల్రెడీ బ్లాక్ బార్డర్ ఇచ్చారు, ఇందాక మెరూన్ బార్డర్ చూసాం కదా, ఇట్లా చాలా ఉన్నాయి ఇందులో. ప్రైస్ ఎలా ఉంటుందండి ఇది?
Three thousand five hundred ma'am.
Three thousand five hundred రూపీస్లో వస్తాయి. ఇంకా డిజైన్స్ చాలానే ఉన్నాయి కదా, కొన్ని డిజైన్స్ ఇట్లా ఇస్తారు. బార్డర్స్ అట్లా డిజైన్స్ చేంజ్ అవుతాయి కదా. ఇప్పుడు ఇది పెద్ద బార్డర్ ఉంది కదా, ఇది సేమ్ ప్రైస్ అయినా?
అవునండి, same price ma'am,
Three five. చూసారా,
three thousand five hundred.
పెద్ద బార్డర్ కావాలంటే ఇట్లా ట్రై చేయొచ్చు,
ఇందులో డిజైన్స్ బార్డర్స్ డిఫరెంట్గా ఉన్నాయి.
మారుతాయి. అంటే మీడియం లెంత్ బార్డర్తో కావాలంటే ఇలాంటివి ఉన్నాయి. సో చాలా ఉన్నాయండి. ఏమైనా ఇవి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అంట. ఇది బాగుంది, అంటే సేమ్ ప్యూర్లో వస్తుంది కదా, సేమ్ అట్లానే ఉంది.
సేమ్ ప్రైస్.
ఇక్కడ చూడండి, ఇట్లా
మనకు సెమీ అని ఏం తెలియదు మేడం,
తెలియదు, ఎందుకంటే కొంచెం వర్క్ బ్లౌజ్ ఎట్లాగో వేసుకుంటే ఈ కలర్ కూడా కొంచెం డిఫరెంట్గా అలాగే ఉంది.
ప్యూర్ గద్వాల్ లాగానే ఉంటుంది, డిఫరెంట్గా ఉంది.
ఇంకొంచెం చిన్న బార్డర్ కావాలంటే ఇది చూడండి, త్రీ ఫైవ్ అంట. ఇవి ఏవైనా కూడా బ్లాక్ రామా గ్రీన్, ఇది
బ్లాక్లో
సో చూసారు కదా, ఇట్లా వెరైటీస్ చాలా ఉంటాయి. ఏవైనా కూడా ఇవి three thousand five hundred rupees. Next ఇంకా ప్యూర్ పట్టులోకి వెళ్ళిపోదాం.
ప్యూర్ గద్వాల్ పట్టు ఉన్నాయి.
ప్యూర్ గద్వాల్ పట్టు హ్యాండ్లూమ్.
హ్యాండ్లూమ్.
ఓకే, అది చూసిన తర్వాత చూద్దాం ఒక్కసారి. ఓకే, ప్యూర్ హ్యాండ్లూమ్ గద్వాల్ పట్టు కంచి బార్డర్తో వచ్చింది.
హ్యాండ్లూమ్ గద్వాల్ పట్టు
అలో చెక్స్ ప్యాటర్న్ ఇచ్చారు, బుట్ట కాంట్రాస్ట్, బ్లౌజ్ కాంట్రాస్టే వస్తుంది.
కాంట్రాస్ట్ వస్తుంది.
ఇలా చూద్దాం, ఎందుకంటే మొత్తం ఓపెన్ చేసే కన్నా ఇలా చూద్దాం. కాస్ట్ ఎలా ఉంటుందండి? కాస్ట్ ఇది nineteen thousand.
Nineteen thousand.
Prices different different ఉన్నాయి.
Different ఉన్నాయి.
ఒకటి చెక్స్ ప్యాటర్న్లో చూసాం కదండి, ఇది మనకి ప్లెయిన్ ఇచ్చేసి బోటా మోడల్ అనమాట.
కుట్టు బార్డర్లో ఉన్నాయి,
ఎయిటీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్. ఆహా, కుట్టు బార్డర్లో ఉన్నాయి. తర్వాత
సెల్ఫ్ బార్డర్లో కూడా ఉన్నాయి.
బ్లాకా ఇది
బ్లాక్
చెక్స్ ప్యాటర్న్ అండి. ఇంకా ప్యూర్ గద్వాల్లో ఎక్కువ ట్రెడిషనల్ చెక్స్ ప్యాటర్న్ ఉంటుంది కదా, దాంట్లో అనమాట. ఇది కూడా ప్రైస్ మనకి sixteen thousand five hundred, sixteen thousand five hundred.
sixteen thousand
ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్లో ఉన్నాయి. ప్యూర్ హ్యాండ్లూమ్ కదా అందుకని. బా ట్రెండింగ్ కలర్ వచ్చింది, బాగుంది ఇది. ఎంత ఇది కాస్ట్?
నైన్టీన్ థౌసండ్ అండి.
నైన్టీన్ థౌజండ్ రూపీస్లో ఇట్లా ప్యూర్ గద్వాల్ హ్యాండ్లూమ్ పట్టు, ఇంకా హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ అనమాట. వీటిల్లో ఇంకా మిక్సింగ్స్ అట్లాగా అట్లా ఏం లేదు, ఇవన్నీ కూడా ప్యూర్లో.
ప్యూర్లో
అలాగే బ్రైడల్ కలెక్షన్స్, ఈ పట్టు కంచి పట్టు చూద్దాం కొన్ని.
కంచి పట్టు కూడా ఉన్నాయి.
బాగుంది ఇది. చూడండి కంచి పట్టులో ఇది చూసారా, పింక్ జరీ ఇచ్చారు, బాగుంది. ప్రైజెస్ డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయండి. ఇది ట్వెల్వ్ థౌజండ్ రూపీస్కి వస్తుంది, eleven thousand nine hundred and ninety nine, ట్వెల్వ్లో వస్తుంది. ఇది చూసేయండి, డిఫరెంట్గా కలర్ మ్యాచింగ్ అనేది కంప్లీట్ డిఫరెంట్. ఇది థర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. జస్ట్ శాంపుల్కి అయితే ఇట్లా చూద్దాం, ఎందుకంటే అన్నీ మొత్తం చూపించలేము కదా. ఇది చూడండి, ఇదేంటంటే fifteen thousand five hundred rupees. Light baby pink, onion pink షేడ్లో ఇప్పుడు ట్రెండింగ్ కలర్ కాంబినేషన్. ఒకసారి ఇంకా ఇప్పుడు మ్యారేజెస్ అంటే తప్పకుండా ఇలాంటి పింక్ కోసం ట్రై చేస్తున్నారు అందరూ. బాగుందండి ఇది కూడా థర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లోనే వస్తుంది చూడండి. అంటే ఇవే మనకి సిక్స్టీన్ థౌజండ్ ఎయిటీన్ థౌజండ్ అట్లా ఉంటాయి కదా, ఇక్కడ బయటతో పోలిస్తే బెస్ట్ ప్రైస్లోనే ఉన్నాయి.
ఇంకొంచెం తక్కువలో కూడా ఉందండి.
ఆహా, ఇంకొంచెం తక్కువలో కావాలంటే ఇట్లా కూడా చూడొచ్చంట.
Ten thousand, nine thousand ninety nine అంటే టెన్ థౌజండ్ రూపీస్లో వస్తాయి. ఇంకా కొంచెం తక్కువలో కావాలన్నా కూడా ఉంటాయి.
ఉన్నాయి.
ఒక కలర్ ఇది బాగా అనిపిస్తుంది. గద్వాల ఇది చూపించామా?
ఆ, గద్వాల పట్టు చూపించండి మ్యామ్.
ఈ కలర్ కోసం చూపించాను. గద్వాల్ పట్టులో అండి, సూపర్ కలర్ కదా. ఎంత ఉందో కాస్ట్ కూడా ఒక్కసారి చూద్దాం. Eighteen thousand five hundred rupees అండి. అంటే అన్ని రకాల ప్రైస్ రేంజ్లో ఉన్నాయి. మనకి ఎవరికి ఏది నచ్చితే వాళ్ళ బడ్జెట్కి అనుగుణంగా పర్చేస్ చేయడానికి అయితే ఉంటుంది. సో ఇదన్నమాట. అంటే ఓవరాల్గా కొంచెం కలెక్షన్ శాంపుల్కి అయితే మీకు షేర్ చేశాను, అంతే కదండి.
Okay,
సో విన్నారు కదా, ఆన్లైన్ ఆర్ ఆఫ్లైన్ ఎలా అయినా కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఇంకా మీకు కలెక్షన్ చూడాలనుకున్నా, వేరే వెరైటీస్ చూడాలి అనుకున్నా కూడా ఒకసారి కాంటాక్ట్ అయిపోండి. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఇచ్చేస్తారు. షిప్పింగ్ అయితే ఫ్రీ షిప్పింగ్ ఉంది ఏ చీర తీసుకున్నా కూడా.
fresh.
So thank you so much అండి. మంచి Collection, అంటే పట్టు నుంచి ఫ్యాన్సీ వరకు అన్నీ ఉన్నాయి.
Thank you ma'am. అన్నీ ఉన్నాయి మ్యామ్.
డిజైన్స్ కూడా కొత్తగా, క్వాలిటీ బాగుంది అదనమాట.
ఓకే మ్యామ్, చాలా బాగుంటుంది మేడం మా దగ్గర స్టాక్.
ఇదే క్వాలిటీ మెయింటైన్ చేసి ఇట్లాగే reasonable prices ఇస్తే కనుక మా వాళ్ళందరూ కూడా మంచి సపోర్ట్ ఇస్తారు మీకు.
Okay okay ma'am.
ఇంకా వీడియో అయితే నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.